Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రేమటి దేవులారా, మీ అందరికీ వందనాలు. ప్రైజ్ the lord అండి. అందరికీ నిండు వందనాలు. ఏమండి, బాగున్నారు కదండి? దేవునికి స్తోత్రం. ప్రార్థించండి. మరి అన్న దేని కొరకు అని అడుగుతారేమో, వర్షాల కొరకు. వర్షాల కొరకు ప్రార్థన చేయండి. వర్షాలు లేవు కదండి. మరి కొన్ని ప్రాంతాల్లో ఏదో కొన్ని అతివృష్టి అనావృష్టి అన్నట్టుగా కదా. మరి ఏంటో మరి పరీక్షించుకోవాలి, ప్రజలందరూ పరీక్షించుకోవాలి. దేవుని కరుణను కోరుకొని ఆయన కృపను వేడుకుంటే ఖచ్చితంగా దేవుడు వర్షాలు ఇస్తాడు. సరేనే, మరి వర్షాల కొరకు ప్రార్థన చేయండి. విస్తారమైన మంచి వర్షాలను దేవుడు దయచేయనట్లు ప్రార్థించండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సరే అండి, ఈరోజు మరి యోహాను సువార్త 15వ అధ్యాయము 9-10 చదువుతానండి, వినండి. తండ్రి నన్ను ఎలాగో ప్రేమించేనో నేనును మిమ్మును అలాగూ ప్రేమించి తిని. నా ప్రేమ యందు నిలిచియుండి. నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచియున్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకొని యెడల నా ప్రేమ యందు నిలిచియుందురు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రేమ యందు నిలిచి ఉండాలి. ఈరోజు మరి దేవుని ప్రేమ, మరి ఆయన ప్రభువు ప్రేమ, ఆయనే ప్రేమ కదండి. మొదటి యోహానులో ఉంటుంది 4, మొదటి యోహాను 4:8లో ఉంటుందండి. దేవుడు ప్రేమ స్వరూపి అని, ప్రేమ లేనివాడు దేవుణ్ణి ఎరగడని. మీ కుటుంబాల్లో ప్రేమ ఉందా? కుటుంబాల్లో ప్రేమ ఉందండి? ఒకరొకరు ప్రేమించుకుంటున్నారా? దేవుని ప్రేమ ఉందా? దేవుని ప్రేమతో ఒకరికొకరు ఒకరికొకరు ఆ ఆప్యాయత, నా ప్రేమను పంచుకోండి. ఏ కుటుంబంలో అయితే దేవుని ప్రేమ ఉంటుందో ఆ కుటుంబాలన్నీ స్వర్గసీమలా ఉంటాయి, స్వర్గంలా ఉంటాయి, పరలోకంలే. ఏ కుటుంబాలైతే కోపాలు, తాపాలు, ఆవేశాలు, తొందరపాట్లు ఉంటాయో ఆ కుటుంబంలో నరకం ఉంటుంది, నరకంలా ఉంటాయి కుటుంబాలు. ప్రేమిటి వాళ్ళారా, దేవుడు చూడండి, ఇదే యోహాను సువార్తలోని 21 అధ్యాయంలో ఉంటుంది. అటు తర్వాత మొదటి నుంచి, అటు తర్వాత యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు మరలా తన్ను ప్రత్యక్షపరచుకునెను. ఆయన పేతురును, పేతురును దిదుమనబడిన తోమాయు గలీలులోని కనాను ఊరువాడగు నతానీయులను నా జెబెదయి కుమారులను ఆయన శిష్యులు మరియు ఇద్దరును కూడి ఉండిరి. సీమోను పేతురు ఏమంటున్నాడు? సీమోను పేతురు, నేను చేపలు పట్టబోదుమని వారితో అనగా మేము మీతో కూడా వచ్చేదమని వారు వెళ్ళి దోణి ఎక్కిరి గాని ఆ రాత్రి ఏమీ పట్టలేదు. యేసు తిబేరియా సముద్ర తీరమున శిష్యులకు తన్ను తాను కనపరుచుకునేది. మూడవ ప్రత్యక్షత, అంటే మూడవ సార్లు మూడవ మారు కనబడడం శిష్యులకి. ఏమంటే ఆ నైట్ పేతురు ఏమంటున్నాడు శిష్యులతో అంటే తన తోటి వారితో, నేను చేపలు పట్టబోతున్నానంటే సరే అయ్యా పో అని అన్నారా? లేదు, మేము కూడా వస్తాం, నీకేమున్నాయా కష్టాలు, నీకేమున్నాయా, మాకు కూడా ఉన్నాయి, మేము కూడా నీతో వస్తాం, ఒంటరిగా ఎందుకు వెళ్తావు, మేము కూడా వస్తామని వెళ్తే ఆ నైట్ అంతా ఏంటంటే నైట్ అంతా శ్రమపడ్డారు, నైట్ అంతా కష్టపడ్డారు, ఒక్క చాప దొరకలేదు, ఒక్క చాప కూడా దొరకలేదు. వాళ్ళు అలా వస్తూ ఉన్నారు, తిబేరియా తీరా ప్రాంతంలో దిగబోతున్నారు, దిగారు, దిగబోతున్నారు. యేసు ప్రభు వారికి ప్రత్యక్షమయ్యాడు, అక్కడే ఉన్నాడు. అది మూడవసారి ప్రత్యక్షమవడం, అక్కడే ఉన్నాడు. ఆ శిష్యులతో పేతురుతో అంటున్నాడు, ఏమైనా మీ కాడ తినటానికి ఉందా కదండి. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు పిల్లలారా భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, పిల్లలారా ఏం కనబడుతుంది ఇక్కడ? దేవుని ప్రేమ. My dear children, children పిల్లలారా, మీ కాడైనా ఏమన్నా ఉందా తినటానికి? అయితే అసలే రాత్రంతా కష్టపడి వేసారిపోయి ఏమంటే దివాళు తీసిపోయి ఉన్నారు, ఒక్క చాప లేదు, దుఃఖంతో విచారంగా ఉన్నారు. ప్రేమ దేవుని ప్రేమ శాశ్వతమైనది, డంబము లేనిది, మత్సరలేనిది ప్రేమ, దేవుని ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ. శిష్యుల దగ్గరకు వచ్చి ఏమైనా ఉందంటే, ఏం లేదయ్యా, పని చేస్తారా, నా మాట వింటారా, మీ దోణి కుడి ప్రక్కన వల వేయండి. సరే అని మారు మాట కూడా మాట్లాడలేదు. కుడి ప్రక్కన వలేస్తే విస్తారమైన చేపలు. ప్రేమంటే వాళ్ళు దేవుని మాట వింటే విస్తారమైన ఆశీర్వాదాలు. ప్రేమ అనేది మనము ఆయనను ప్రేమించడం వలన కాదు, ఆయన మనల్ని ప్రేమించడం వలన మనం రక్షింపబడ్డాం కదండి. ఆయనే వెతుక్కుంటూ వచ్చాడు మనల్ని, మనము వెతుక్కుంటూ ఆయన వచ్చాడు.
మనలో గొప్పతనం ఏముంది? ఏముందమ్మా? ఏం గొప్పతనం ఉందా? ఇప్పుడు కూడా ఉందా ఏమైనా గొప్పతనం నీలో? ఏమైనా ఉందా గొప్పతనం? ఏమీ లేదు. అంత ఉందో, అంత ఉందంటే అది ప్రభులో ఉంది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి మరి ఈ స్థితిలో మనం ఉన్నాం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నా మాట విను. ఏంటండి ఏమంటున్నాడు? నా మాట విని యెడల విస్తారమైన దీవెన. ఉదయకాల సమయంలో దేవుని ప్రేమ విస్తారమైనది, అంతవరకు మనల్ని ప్రేమించేవాడు ఆయన. దేవుని కృప మీ అందరికీ తోడైనుగాక. దేవుడు మిమ్మల్ని అంతవరకు ప్రేమించి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడగు తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, మరి మీరు ప్రేమాస్వరూపి ప్రభా, మమ్మల్ని ప్రేమించి ప్రభా మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చారు, శిష్యులను వెతుక్కుంటూ వచ్చి పిల్లల్లారా, ఆ మాటల్లోనే ప్రేమ, ఆప్యాయత. నాయనా ప్రభా నీకు స్తోత్రం. మీ ప్రేమ లేకపోతే మేము బ్రతకలేము తండ్రి. మీ ప్రేమ దయగల మాటలు మమ్మల్ని బ్రతికిస్తూ ఉన్నాయి. అందరు బట్టి స్తుతిస్తూ ఈ వాక్యమైన ప్రతి బిడ్డను దీవించి నీ ప్రేమతో వారిని బలపరచమని, ఈ రోజంతా వారి కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మనల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.